కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే మీకు 2 బార్డర్స్ శారీలో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. అంటే టూ బార్డర్స్ కూడా కొంచెం బిగ్గా వస్తుంది. బోర్డర్ లెస్, మీకు ఈ శారీకి బార్డర్ అంటూ ఏముండదు, బార్డర్ లెస్ వస్తుంది with half and half design. ఏదైతే మీకు ఇక్కడ శారీ కనిపిస్తుందో ఇదంతా కూడా ఎబో పార్ట్ వస్తుంది. తక్కువ ట్రాన్స్పరెన్సీలో క్లాత్ మాత్రం 100 కౌంట్ వస్తుంది. అండ్ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి, మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు బ్రాండెడ్ Pallavi Cotton Sarees. పల్లవి కాటన్లో మీకు మొత్తం 4 డిజైన్స్ వరకు చూపిస్తాను. లైట్ కలర్స్ ఎక్కువ ఉంటాయి పల్లవి కాటన్ అంటే. ఇవి బెస్ట్ ఫర్ ఎవరైతే ఆఫీస్ వేర్కి వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో వీళ్ళకి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో పల్లవి కాటన్స్లో మీకు చూపిస్తున్న ఫాస్ట్ డిజైన్. ఈ శారీ చూడండి, 100 count pure cotton with borders, 2 borders, small borders, చాలా స్మాల్ బోర్డర్ వచ్చింది. అండ్ శారీ కాంబినేషన్ చూసుకుంటే మీకు పింక్ కలర్లో ఏదైతే మీకు శారీలో ప్రింట్ కనిపిస్తుందో చాలా బాగుందండి చూడండి ఇలాగా. సో మొత్తం ఈ ప్రింట్ అంతా కూడా న్యాచురల్ లుక్ ఉంటుంది. పల్లవి కాటన్ అంటేనే మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఇస్తారు. అండ్ వీటి మీద వచ్చే ప్రింటెడ్ డిజైన్స్ కూడా సెలెక్టెడ్ డిజైన్స్, మంచి కాంబినేషన్స్ ఇస్తారు. బ్లౌజ్ కూడా ఇందులో చూసుకుంటే 80 centimetres with all over printed blouse. Blouse కూడా చూడండి, ఆల్ ఓవర్ ప్రింట్ క్లాసిక్గా ఉంటుందండి. సో ఆఫీస్ వేర్కి అండ్ వర్కింగ్ ఉమెన్స్ అయితే చాలా మంచిగా సెట్ అవుతుంది. ఈ sari prices 820 free shipping. Colours చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour lemon yellow colour వస్తుంది. లెమన్ ఎల్లో కలర్ మీకు డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే మీకు డిఫరెంట్గా వస్తుంది. 5.50 మీటర్స్ శారీ విత్ చాలా తక్కువ వెయిట్, లైట్ వెయిట్ వస్తుంది బ్లౌజ్ మాత్రం. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి, ఇవన్నీ కూడా 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీ మీకు డిఫరెంట్ డిజైన్ అండి. అంటే ఇప్పటివరకు మీరు చూస్తున్న కలెక్షన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే మీకు 2 బార్డర్స్ శారీలో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. అంటే టూ బార్డర్స్ కూడా కొంచెం బిగ్గా వస్తుంది. మిడిల్ పార్ట్ నార్మల్ శారీస్ కంటే కొంచెం డిస్టెన్స్ తక్కువ వస్తుందండి, ఎందుకంటే బార్డర్స్ వలన. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి కూడా బాగుంటాయండి. అండ్ ఇంట్లో వచ్చే బ్లౌజెస్ ఏవైతే వస్తున్నాయో same border combination 80 centimetres blouse వస్తుంది. అండ్ పల్లవి కాటన్స్ అంటే మీకు క్వాలిటీ మళ్ళీ చెప్తున్నానండి, అల్టిమేట్ క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ గురించి మీరు ఆలోచించాల్సిన పని లేదు, జస్ట్ మీకు డిజైన్ నచ్చితే మీరు చెక్ చేయొచ్చు ఈ saris. Price 850 free shipping.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో కూడా చెక్ చేసి మీకు నచ్చిన తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పార్సల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. అండ్ ఈ శారీస్ అన్నింటిలో మీకు ఈ మోడల్ మాత్రం బ్లాక్ కలర్ కన్ఫామ్గా వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి ఇలాగా. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, daily wear cotton sarees నుంచి గద్వాల్ ప్రీమియం కాటన్స్ వరకు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు లాస్ట్ వీడియోలో గద్వాల్ శారీస్ కూడా చూపించామండి, మంచి కలెక్షన్ ఉంది. సో చాలామంది బాగుందని మెసేజ్ కూడా చేశారు అండ్ ఆర్డర్స్ కూడా ఎక్కువ చేశారు ఈసారి మాత్రం. మీకు ఇంకా గద్వాల్ శారీస్లో కావాలనుకుంటే checks pattern one side borders collections కూడా మన దగ్గర ఉన్నాయి ప్రెజెంట్. ఆ మోడల్స్ కూడా ఫొటోస్ చూసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మాకు మెసేజ్ చేయండి, గద్వాల్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ చూడండి ఈ శారీకి. సో బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ అనేది సేమ్ ఉంటుంది, కాటన్ మాత్రమే. వీటి ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు ఇప్పుడు పల్లవి కాటన్లో చూపిస్తున్న మరొక డిజైన్, ఈ sari half and half design, borderless. మీకు ఈ శారీకి బోర్డర్ అంటూ ఏముండదు, బోర్డర్ లెస్ వస్తుంది with half and half design. ఏదైతే మీకు ఇక్కడ శారీ కనిపిస్తుందో ఇదంతా కూడా ఎబో పార్ట్ వస్తుంది. ఇక్కడ కనిపించే డిజైన్ కుర్చీలకు వస్తుంది. కుర్చీలకి ఎబో పార్ట్ ఇలాగ 2 డిఫరెంట్ షేడ్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, సో ఇలాగా. So combination 100 count purecotton ఉంటుంది పల్లవి కాటన్. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ మీకు 790 ఫ్రీ షిప్పింగ్. ఈ హాఫ్ అండ్ హాఫ్ శారీస్లో ఏమిటంటే మీకు సో ఇలాగ హాఫ్ వైట్ కాంబినేషన్ ప్రతి శారీకి వస్తుంది. ఇక్కడ కనిపించే కలర్స్ మాత్రమే ప్రతి శారీలో చేంజ్ అవుతాయి విత్ లోటస్ ఫ్లవర్స్ తోటి. చాలా మంచి డిజైన్స్ అండి. హాఫ్ అండ్ హాఫ్ కాటన్లో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం పల్లవి కాటన్ బ్రాండెడ్లో వస్తున్నాయి కాబట్టి చెక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉండి కాటన్ శారీస్ కొనాలని చూస్తుంటే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో వచ్చే కలెక్షన్స్ డైలీ చెక్ చేస్తూ ఉండండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడూ కూడా మేము కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ వైట్ చెంగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. అండ్ కుర్చీలకి శారీ అబోవ్ పార్ట్ అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది.
ఈ హాఫ్ అండ్ హాఫ్లో last colour baby pink colour combination వచ్చింది. మొత్తం 5 కలర్స్ వస్తాయి. ప్రతి డిజైన్లో 5 5 కలర్స్ ఉంటాయండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఏదైతే కుర్చీలకు వస్తుందో అదే కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి. వీటి ప్రైస్ 790 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో పల్లవి కాటన్స్లో మీరు చూస్తున్న last and beautiful design. And ఈ శారీ కూడా మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, తక్కువ ట్రాన్స్పరెన్సీలో క్లాత్ మాత్రం 100 కౌంట్ వస్తుంది. అండ్ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు టెంపుల్ బార్డర్లో ఏదైతే కలర్ వస్తుందో డార్క్ రెడ్, అదే కాంబినేషన్ బ్లౌజ్. హ్యాండ్స్కు మాత్రం శారీ కలర్ విత్ బార్డర్ వస్తుంది. ఇది కాంబినేషన్ ఉంటుంది. ప్రతి శారీకి ఇదే కాంబినేషన్ వస్తుందండి. పైట్ చెంగు చూడండి. Saree price 820 free shipping. Grey colour saree with chocolate colour border. And chocolate colour border మీకు ఇక్కడ టెంపుల్ బార్డర్లో వచ్చింది కాబట్టి మీకు బ్లౌజ్కి వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఏదైతే శారీలో పైట్ చెంగు ఉందో పైట్ చెంగు అదే ఉంటుంది కలర్, బ్లౌజ్కి ఉంటుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇలా వస్తుంది combination, hand block design, half and half saree. And చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ భవన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు డైలీ చెక్ చేయాలంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ వచ్చే కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. మీకు వీడియో కంటే ముందే వాట్సాప్ గ్రూప్లో మీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తాము. మీరు చెక్ చేసి మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with saree వచ్చేసి ఇటానిక్ బ్లూ కలర్, మీకు టెంపుల్ బోర్డర్, బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది ఇటానిక్ బ్లూ. ఇవి మీకు డార్క్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ పైచింగ్ 1 మీటర్ ఈ కాంబినేషన్. వీటి ప్రైస్ వచ్చేసి 820 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్రాండెడ్ పల్లవి కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.